శ్రీరామ్ జయ జయ శ్రీరామ్. నా పేరు సూర్యరత్నాల. మనం దానధర్మ చారిటబుల్ పర్యవేక్షణలో దాతల సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం నందికొట్కూరు తాలూకా తంగడంచ గ్రామం పార్మంజల్ చెక్ పోస్ట్ ముందుగా శ్రీశైలం వెళ్ళేటువంటి భక్తులకి మనం ఉచితంగా బటర్ మిల్క్ని, వాటర్ మిలాన్ని, మెడిసిన్స్ని, అటుకుల్ని, వాటర్ని అందజేస్తున్నామండి. ఈ యొక్క కార్యక్రమం ఇది ఆరో రోజు. సహాయ సహకారం ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు. మొదలు పెట్టండి స్వామి, తీసుకోండి స్వామి, తీసుకోండి స్వామి. వేలాదిగా వస్తున్నటువంటి భక్తులకు మనం ఉచితంగా ఇవన్నీ అందజేస్తున్నామండి. సహాయ సహకారాలు చేస్తున్న ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు.
మరి ఇంకోటి మరి
ఇది ఆరవ రోజు అండి. వేలాదిగా వస్తున్నటువంటి భక్తులకు మనం ఉచితంగా చేస్తున్నాం.
కాలి కట్టి కాలి.
మజ్జిగ తాగండి స్వామి, మజ్జిగ తాగండి, మజ్జిగ తాగండి. మజ్జిగ తాగినాక తీసుకోండి ఈ పండు.